నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో చిన్నగా ఏదో మనకు అనారోగ్యం ఏదైనా వచ్చినప్పుడు అతి జాగ్రత్తగా వయసు వచ్చిన వాళ్ళకి చెప్తున్నానండి. అనారోగ్యము అనేది మన శరీరంలో ప్ర ప్రవేశిస్తే అది ఏదో ఒక రకంగా బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు, ఎన్నో ఉన్నాయి. మన శరీరం అంటే ఒక యంత్రం లాంటిది. ఆ యంత్రము ఏ శరీరంలో యంత్రము ఏ యంత్రము పని చేయకపోయినా కూడా మన శరీరం అనేది సహకరించదు. కాబట్టి ఒక వయసు వచ్చిన తర్వాత కొన్ని ఆలోచనలతో మనం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఇంటిలో భర్త కానీ పెద్దవారు కానీ ఉన్నప్పుడు వాళ్ళను అతి జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏం తిన్నా ఏం తా తాగినా ఏ ఏది చక్కగా ఏదన్నా కడుపు నిండా తిందామన్నా కూడా ఒక అనారోగ్యం వస్తుందేమో అని ఆలోచన ఉంది. ఎందుకంటే అన్నీ మొత్తము అన్నీ కాలుష్యమే, ప్రతి ఒక్కటి కాలుష్యంగా వస్తుంది. ప్రతి ఏది కారం తీసుకున్నా, పసుపు తీసుకున్నా, ఇంకా ఏదైనా వస్తువులు తీసుకున్నా అన్నీ కల్తీలే ఉన్నాయండి. ఆయిల్ కల్తీ ఉంది, ప్రతి ఒక్కటి కల్తీ ఉంది. రోగాలు రావడానికే మనం తింటున్నాము అనే భావన మనకు కలుగుతుంది. ఎందుకంటే మనం తినగానే శరీరంలో కొంచెము అరుగుదల అనేది లేకపోతే, ఎందుకంటే పెద్ద వయసు వచ్చినప్పుడు తొందరగా అరగదు. కాబట్టి ఆ అరుగుదల కోసము కొన్ని కొన్ని మనము పాటించినప్పుడే మనకు జాగ్రత్తలు మనకు అర్థమవుతాయి. ఎందుకంటే ఉదయమే పొద్దున్నే లేవగానే రెండు గ్లాసులు వాటర్ తాగండి. అవి గోరువెచ్చగా తాగండి. మీ వీలైతే కొంచెం వేడిగా అయినా తాగండి. మన ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వారు పెద్ద వయసు వచ్చేంత వరకు కూడా వాళ్ళు కూడా ప్రతిరోజు ఉదయం లేవగానే మొదటి పని మనం పళ్ళు తోముకొని రెండు గ్లాసులు వాటర్ తాగామనుకోండి, రిలాక్స్గా ఉంటుంది. ఆ టీలు టీలు కాఫీలు టిఫిన్లు తర్వాత అండి. ముఖ్యంగా శరీరానికి వాటర్ లేకపోతే అన్నం లేక అన్నం లేకపోయినా ఒక కొన్ని రోజులు బ్రతకొచ్చు, కానీ వాటర్ అనేది నీళ్లు లేకపోతే శరీరంలో బ్రతకడం చాలా కష్టం అండి. నీరసం వచ్చేస్తుంది ఫస్ట్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని ప్రతి ఒక్కటి మనం తినే ఫుడ్డు అంతా కల్తీ ఉంది కాబట్టి నీళ్ళు కూడా కల్తీగానే వస్తున్నాయి కదండి. ఫిల్టర్ వాటర్ తాగుతున్నాం. ఫిల్టర్ వాటర్ తాగి తాగినప్పుడు ఆ వాటర్లో ఏముంటాయి, ఇంకా విట విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన మొక్క ఖాళీ మనకు ఫిల్టర్ చేసిన వాటర్ మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. వాటర్ అనేది వేడి చేసుకొని తాగండి. తర్వాత మన కల్తీ వస్తువులు అంటే మనం ఏం చెప్పలేము, ఈ సమాజమే అట్లా ఉంది, కల్తీ సమాజము. ఎక్కడ చూసినా కల్తీ కల్తీ కల్తీ, ప్రతి దాంట్లో కల్తీ లేనిది వ్యాపారమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన శరీర ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఏం తినాలి అనేది ఒక సందేహం వస్తుంది ఈ కాలంలో. బియ్యము, రైసు బాగా పాలిష్ పట్టిస్తున్నారు. అది ఎంత అంటే వైట్గా కనపడాలి అన్నం. అన్నం అంత వైట్గా కనపడితేనే అన్నం తినేటట్టుగా ఉన్నారు ఇప్పటి యువత. మామూలు ముడి బియ్యం కానీ, అప్పుడే రైసు మిల్లు పట్టించిన బియ్యం కానీ, అంటే పాలిష్ లేకుండా, అప్పుడు పాలిష్ లేకుండానే పట్టేవారు. ఒక్కసారి పాలిష్ పట్టేవాళ్ళు. మిగతా అది బియ్యం అంతా రైస్ అంతా బ్రౌన్ కలర్లో ఉండేది. బ్రౌన్ అంటే గోధుమ గింజ ఎట్లా ఉంటుందండి, ఆ గోధుమ గింజ కలర్లో ఉండేది రైసు. ఇప్పుడు చూడండి, ఆ తెల్లగా రైసు లేకపోతే కొనడం లేదు, తెల్లగా అన్నం లేకపోతే తినడం లేదు. ఇంకా విటమిన్స్ ఎక్కడి నుంచి వస్తాయండి శరీరంలోకి? ఆ శరీరంలో విటమిన్స్ కోసము మళ్ళీ మందులు వాడాలి, మళ్ళీ మన బలానికి మందులు వాడ వాడాలి, తర్వాత ఏదైనా నొప్పులుంటే మందులు వాడాలి, ప్రతిదానికి మళ్ళీ మెడిసిన్, కల్తీ మెడిసిన్, కల్తీ మెడిసిన్. ఇలా ఉన్నప్పుడు సమాజం ఏ రకంగా బాగుపడుతుందో మీరే మనమే ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రతి దాంట్లో కల్తీ. ఇప్పుడు చూడండి, మెడిసిన్ కూడా ఒకప్పుడు పనిచేసిన మెడిసిన్ ఇప్పుడు పనిచేయడం లేదు. ఎందుకంటే ఒక జలుబే సపోజ్ చెప్తున్నాను, ఒక జలుబు కోసం ఒక ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళం అప్పుడు. కానీ ఇప్పుడు ఎన్నో రకాల ట్యాబ్లెట్లు వచ్చాయి. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక్క ట్యాబ్లెట్కే తగ్గి తగ్గిపోయేది జలుబు. ఇప్పుడు అదే ట్యాబ్లెట్ వేసుకుంటే అస్సలు తగ్గడం లేదు. ఎందు అది మూడు రోజులు వేసినా కూడా ఆ ట్యాబ్లెట్కు ఆ జలుబు అనేది తగ్గడం లేదు. చూడండి, కల్తీ అంటే ఎక్కడా లేదు, మెడిసిన్లో కూడా కల్తీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కటి కల్తీమయం. కాబట్టి ప్రతి ఆలోచనలో మనము కొన్ని జాగ్రత్తలు పాటిస్తేనే మన శరీరము, మన ఆరోగ్యము, మనము ఆరోగ్యంగా ఉండాలనుకుంటే, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే కొన్ని జాగ్రత్తలు మనము ఈ ఇలాంటివి చేసినప్పుడు మనకు కొద్దిగా తప్పించుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే గోరువెచ్చని నీటిలో ఏ క్రిములు ఉండవు. అవి కల్తీ వాటర్ అయినా కూడా గో వేడి చేయడం వల్ల అందులో ఉన్న ఏదైనా కాలుష్యమైన వెళ్ళిపోతాయి. అందువల్ల మన శరీరంలో ఏదైనా మనం కల్తీ వస్తువులు తిన్నప్పుడు, ఆ వేడి నీళ్ళు తాగినప్పుడు మన శరీరంలో అనేది ఏదైనా తెలియని క్రిములు ఏమైనా జమ్ జామ్ అయి ఉంటే ఆ క్రిములను పారదోలడానికి ఆ వేడి నీళ్ళు సహకరిస్తాయి. ప్రతి ఒక్కరూ ఉదయమే వేడి నీళ్ళు తాగండి, తర్వాత మీ పనులు మీరు చేసుకోండి. కాబట్టి ప్రతి మనిషికి ఆరోగ్యం లేకపోతే ఏ పని చేయలేము కాబ కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి దాంట్లో కల్తీ ఉన్నప్పుడు చెప్పండి, చూడండి కూరగాయలు చూడండి, కూరగాయలు మందులు వేయంది కూరగాయలు పండించడం లేదు. ఒకప్పుడు మందులు లేకుండానే కూరగాయలు పండించేవారు. ఈ మందులు అంటే ఏ ఎరువులు వేసేవాళ్ళు. ఎరువులు అంటే ఏది? పశువుల ఎరువు. పశువుల ఎరువుతోనే పంటలు పండించేవారు. ఎప్పుడో ఒకసారి చీడ చీడపురుగులు వచ్చినప్పుడు మందు పిచికారీ చేసేవాళ్ళు, లేదా వేరే మందులు అయితే వాడకపోయేవారు. ఇప్పుడు ప్రతి దానికి మందే, ప్రతి దానికి మందులే వాడుతున్నారు. ఈ మందుల మయం కావడం వల్ల చిన్న చిన్న వయసులోనే రోగాలు వచ్చేస్తున్నాయి, ఏదో తెలియని రోగాలు వచ్చేస్తున్నాయి. టెస్టులు చేసుకుంటే బొచ్చెడంత అవుతుంది తడిసి. ఎందుకంటే టెస్టులకు, ఆపరేషన్ల కంటే టెస్టుల టెస్టుల కోసమే డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ తమ ఆరోగ్యాలు కాపాడుకోవాలంటే ఎంతో జాగ్రత్తగా, ఎంతో జాగ్రత్త అని కూడా కాదు, ఎంతో జాగ్రత్తగా ఉంటేనే మనిషికి కొద్దిగా అనారోగ్యం నుంచి తప్పించుకోగలుగుతాము. ప్రతిదీ కలితే, ప్రతిదీ కలితే, ఏ విటమిన్ ప్రోటీన్లు తీసుకోవాలన్నా కలితే. చెప్పండి, మీరు ఏ రకంగా మీరు మీ ఆలోచనలు, మీ పద్ధతులు ఎలా మార్చుకుంటున్నారు, ఎలా ఈ కల్తీమయం నుంచి ఎలా తప్పించుకోవాలనుకుంటున్నారో ఒక కామెంట్ పెట్టండి. నేనైతే ఈరోజు ఇది వీడియో చేయాలనుకున్నాను, చేశానండి. నమస్తే అండి.